కాకినాడలో చాగంటి కోటేశ్వరరావు గారు ఉందండి. ఈ ప్రవచనాలు వింటుంటే విపరీతమైన జనం అండి. ఆయనలో ఉన్న శక్తి ఏంటంటారు సార్?
నేను వెళ్ళానుగా మొన్న కాశీలో.
వెళ్ళారు,
అంటే ఆయన అందరికీ లెక్చర్ ఇస్తే నేను ఆయనకే లెక్చర్ ఇచ్చాను.
ఇచ్చారా?
టైటిల్ ఏం పెట్టాను తెలుసా?
ఆ!
చాగంటి గారి ముందు కుప్పిగంతుల.
ఆ!
మరి అంతే కదండి.
<chuckles> ఆ!
ఆయన ఏమో కదిలే సరస్వతి.
అవును.
ఆయన ఏదో ఒక 7-8 నిమిషాలు మాట్లాడి ఆయన ముందే చెప్పాను, చాగంటి గారి ముందు కుప్పిగంతులా నేను మాట్లాడేది అని.
మాట్లాడు. హ్మ్. <chuckles> అవునండి.
అంతే కదా. ఆయనకి ఎందుకు అంత జ్ఞానం అంటే ఏమిటి?
ఏంటి అసలు
మీరు ఎంతమంది అడిగారు ఒక క్వశ్చన్,
అడిగిన క్వశ్చన్ ఇది వేరు. అసలు ఏంటి ఆ శక్తి ఏంటి? ఆ!
ఎందుకు ఎలా అంతేగా.
ఆ! అంతే.
వారు ఉద్యోగం చేస్తున్నప్పుడే ఏదో మరిడమ్మ అమ్మవారని పెద్దాపురంలో ఎక్కడో ఉన్నారు.
హ్మ్. పెద్దాపురంలో ఉంటదండి. అవునండి.
ఆ గుడికి వెళ్ళారు ఎప్పుడో. అక్కడ స్వామిని శివచైతన్య గారిని విజయవాడ తాడేపల్లిలో ఆవిడ ఆశ్రమం.
అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ మాట్లాడండి అన్నారట.
హ్మ్.
నాకేమొచ్చండి అని మాట్లాడారట.
<chuckles> హ్మ్.
అది చాలా బాగుంది. అల్లా వారికి శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు ఒక ప్రేరణ, ఆవిడ ఒక కారణ.
హ్మ్. హ్మ్.
అలా అంటే భగవంతుడు అప్రాప్రియేట్ టైం వచ్చినప్పుడు వాటిలో ఉన్నటువంటి దాన్ని బయటికి తీస్తారు.
హ్మ్.
వారి దగ్గర ఎప్పుడూ ఉంటుంది ఆ శక్తి.
హ్మ్.
అప్పటి నుంచి అంటే నేను విన్నది, వారు ఇంక రోజు ఆఫీస్ నుంచి రావడం, సంధ్యావందనం చేసుకోవడం, 6 గంటలు చదివేవారట రోజు. ఇంకో విషయం ఏంటంటే, కేవలం చదివేస్తే వస్తుంది అనుకోకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చదివి మీరు రోజు 6 గంటలు చదివేస్తే చాగంటి కోటేశ్వరరావు 2 అవరు.
నేను నేను కూడా నా పేరు, మా ఇంటి పేరు మోగంటి, చాగంటి మోగంటిలాగా అయిపోవచ్చేమో.
బాగుంది చాగంటి మోగంటి, ఆయన చాకో మీరు.
ఆ! <laughs> హ్మ్.
ఎందుకంటే మనం ఏదో పులిని చూసి వాతలు అంటారే అలా అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే సరస్వతి అనుగ్రహం లేకపోతే అలా వాక్కు రాదండి.
హ్మ్.
భగవద్ అనుగ్రహం. ఆయనే వినయంగా చెప్తారు కదా, ఏమిటి నేనేదో పోల్చుకుంటున్నాను అలా అనుకోకండి, భగవత్ కృప అని.
హ్మ్. హ్మ్.
భగవంతుడి కృప కాబట్టి ఎలా వస్తుంది సార్ వాక్కు? అలా వెనక్కి లాగేసుకుంటే నువ్వేం మాట్లాడు.
హ్మ్. అవును.
కాబట్టి ఆయనకి తెలుసు.
అది.
అందుకే ఆ వాక్కు అమ్మవారు అలా పలికిస్తారు.
హ్మ్.
వారి కృషి, వారి తపస్సు, వారి సంధ్యావందనం, వారి అనుష్ఠానం, ఇలా ఎన్నో ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
లేకపోతే అందరికీ ఎందుకు రాదు?
హ్మ్.
ఆ చాగంటి పేరుతో బోలు మంది ఉంటే వాళ్ళందరికీ వచ్చినాయా?
హ్మ్.
కోటేశ్వరరావులు బోలు మంది ఉన్నారు, కోటి మంది.
వాళ్ళ అబ్బాయి కూడా ఉండొచ్చు. మరి ఆ అబ్బాయి కూడా ఉన్నారు కదా! వాళ్ళ అమ్మాయి ఉన్నారు. ఆ!
కాబట్టి ముఖే ముఖే సరస్వతి.
హ్మ్. సరస్వతి కటాక్షం ఉందన్నమాట.
ఆమె లేకపోతే ఎంతమంది ఉన్నారు భూమి మీద, అందరికి వస్తాయి ఏంటి బలివారు?
ఆ! హ్మ్.
ఎందుకు ఒక మాట చెప్తే మీకు అర్థమవుతుంది. సంతానం 3 రకాలు.
హ్మ్.
కారణ జన్మ సంతానం,
కారణ జన్మ సంతానం.
కర్మ జన్మ సంతానం, కామ జన్మ సంతానం.
<chuckles> కర్మ. ఓహ్!
3 రకాలు.
<chuckles>
కారణ జన్మ సంతానం అంటే మహానుభావులు, ఒక రమణులు, ఒక శంకర్లు, ఒక రామకృష్ణ పరమహంస, ఓ ప్రభుపాదులు వారు, ఇలా ఎందరో మహానుభావులు
హ్మ్. హ్మ్. ఆహా!
వాళ్ళు కారణజన్మ సంతానం.
హ్మ్.
కర్మజన్మ సంతానం వాళ్ళు పుడతారు, ఏదో ఒక అవయవ లోపం ఉంటుంది, మంచం మీద ఉంటారు, తల్లిదండ్రులు వాళ్ళకి సేవ చేస్తూనే ఉన్నారు, అది కర్మజన్మ సంతానం.
హ్మ్. ఓకే అండి.
ఇంకా బ్యాలెన్సు కామజన్మ సంతానం, తల్లిదండ్రులు కోరిక వలన పుడతారు.
హ్మ్.
ఇందులో టాప్ పోస్ట్ ఏది?
హ్మ్. కారణ జన్ములు.
కారణ జన్మ. అందరం కూడా వాస్తవానికి అందరూ కారణ జన్మలే, కానీ నువ్వు కారణం తెలుసుకోకుండా జీవించేస్తావు కాబట్టి లిస్టులో వేరే లిస్టులో పోతావు.
అవును. హ్మ్. <chuckles> అది. హ్మ్. ఇక గరికపాటి నరసింహరావు గారు చూద్దామండి. ఆయన ఒక విద్వత్తు. మీరేమన్నారంటే ఆయన గురించి ఒక విషయం కూడా చెప్పారు. అది ఆయన అన్న గొప్పతనం అంటే ఈయనలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసుకుందామండి.
ధారణ,
ధారణ. హ్మ్.
అవధానం చేశారు కదండి, వారు అవధాని కదా.
అవును. అంటే చాలామంది అవధానులు ఉన్నారు కదా, ఈయనకి ఎంత పేరు ఎందుకు వచ్చిందని.
మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, కాఫీ టీలు తాగుతారా?
తాగుతానండి.
మేము తాగం కాబట్టి మాకు తెలదు.
<chuckles> హ్మ్.
కానీ కాఫీ అబ్బా అసలు వీడు కలిపితే ఉంటుంది అంటారు ఎవరో.
అవును.
రోజు కాఫీ తాగినా సరే ఫలానా వాళ్ళు కాఫీ కలిపితే మీకు అసలు కిక్ వచ్చేది, మిగిలింది ఏదో తాగాలని తాగుతారు, అవునా కదా?
హ్మ్. <laughs> అంతే. అంతే. నిజమే.
ఆ ఫలానా ఎవరో ఉంటారా, వాడికి ఆ పాలు ఎలా కలపాలో వాడు తెలుస్తుంది.
హ్మ్. అవును.
అదేదో వీడియో చూశానండి, ఆ గిన్నె పట్టుకున్నాడు, ఇసుకలో పెట్టాడు, ఇసుకలో కుండ లాంటిది ఒకటి ఉంది, మట్టిది, అవన్నీ ఇసుకలో వేపాడు సార్.
హ్మ్. హ్మ్. ఓకే అండి. హ్మ్. హ్మ్.
దాన్ని వేడి చేశాడు ఇసుకలో, వేడి వేడి ఇసుకలో ఆ చిన్న చిన్న కుండలు ఉన్నాయి, దాన్ని వేడి చేసి ఆ వేడి ఎక్కిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని పటకారతో పట్టుకుని దాంట్లో పాలు కాఫీ పొడి వేశాడు. అది బుసబుస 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 అలా పొంగిపోయింది సార్.
హ్మ్. సో హ్మ్.
దాన్ని మళ్ళీ ఓ దాంట్లో పోసాడు, వేడి వేడిగా ఇచ్చాడు.
ఇచ్చాడు.
అంటే వేడి దానికి ఎక్కడి నుంచి వచ్చిందంటే కుండ వేడెక్కింది ఇసుకలో పడి, ఆ వేడి కుండలో పాలు పందార ఇది వేశాడు, వేస్తే కాఫీ తయారైంది.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇంకో రకం ఏదో చూశాను, ఇలా తిప్పి అది పొంగడం మళ్ళీ పోయడం, ఓ రకరకాలు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే దానికి టేస్ట్ రావడం కోసం రకరకాల ఉంటాయి.
విన్యాసాలు, రకరకాల పద్ధతులు.
కాఫీకి ఎంత సినిమా ఉంటే వ్యక్తిలో ఉండదు ఏంటండి?
ఆ! <chuckles> అవును.
వ్యక్తిలో ఉండదా?
హ్మ్.
అన్నీ కాఫీలే. మీరు పలానా కాఫీ ఎందుకన్నారు, మీకు ఎందుకు నచ్చింది?
హ్మ్. హ్మ్.
అలాగా అవధానం చాలామంది చేసిన ఒక్కొక్కరికి ఒక్కో విద్వత్తు, ధారణ శక్తి ఇలా ఎంత
హ్మ్. హ్మ్. వాళ్ళ కఠోర శ్రమ కూడా ఉండుండొచ్చు.
మరి. లేదా వాళ్ళ అమ్మగారికి మాట ఇచ్చారట, 1000 పద్యాలు చాలా తక్కువ టైంలో నేర్చేసుకుని చెప్పేశారట.
ఆ! హ్మ్.
1000, 5 10 కదా ఆయనే చెప్పారు, 1000.
హ్మ్. <chuckles> ఆ! 1000 పద్యాలు. ఇప్పుడు మనం అనుకోండి 1, 2 చెప్పి నేనైతే 1, 4 చెప్పి సరిపోయి వాళ్ళకి సరిపెట్టుకో అమ్మా అని చెప్తాం. హ్మ్.
ఇంక 1000 అయ్యే లోపల మనం సమాధి అయిపోతాం కదా సార్.
<laughs> అవును.
అవునా?
హ్మ్.
ఆయన చాలా తక్కువ టైంలో చేశారు. అలా ఏమండి శ్రమ, ఏమంటే ఇంగ్లీష్లో మాట ఏంటి, నో పెయిన్ నో గెయిన్.
హ్మ్. హ్మ్. అవును. No pain no gain.
ఇంకేంటి సార్, అంతేగా.
అది. స్వామి ఇప్పుడు పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అనే అవార్డ్స్ ఉన్నాయండి అవి. అంటే గరికపాటి నరసింహరావు గారికి వచ్చింది పద్మశ్రీ వచ్చింది.
పద్మశ్రీ
చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క అభిమానులందరూ కూడా బాధపడుతున్నారండి. అంటే ఏం లేదు, అంటే ఆయనకి ఇచ్చినందుకు కాదండి, ఈయన కూడా వస్తే బాగుంటుంది కదా. మన చిరంజీవి గారికి ఇచ్చారు పద్మ విభూషణ్ అని, అలాగే వెంకయ్య నాయుడు గారికి వీళ్ళందరూ ఇచ్చారు. అయ్యో మా చాగంటి కోటేశ్వరరావు గారికి ఇస్తే బాగుంటుంది అనిపించింది అన్నాడు వాళ్ళకి. హరికథలు మీకు సచ్చిదానంద శాస్త్రి గారు కూడా ఇచ్చారండి
ఏమండి కలిసాంగా వారికి మనం ఓ 10,000 దక్షిణ కూడా ఇచ్చి దండం పెట్టుకున్నాం ఆ సందర్భంలోనే.
గుంటూరు. ఓకే అండి.
ఇవి చాలా చిన్నవి.
అవును. పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణం.
నేను ఆ పురస్కారం గొప్పదే కాదని చెప్పను, వారు కోరుకోవట్లేదు.
అదే.
జ్ఞానం ఉన్నవాళ్ళు అంటూ ఏం కోరుకోరు.
అదే.
నేను పద్మవిభూషణ్ వస్తే మొన్న ఆ చందానగర్లో వారి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారు అక్కడ ఉన్నారు, పెద్ద ఆవిడ. నాకు గుర్తొచ్చి చెప్పాను, మెగాస్టార్ చిరంజీవి గారు అదృష్టవంతుడు. ఎందుకు? పద్మవిభూషణ్ వచ్చినందుకో లేకపోతే పద్మశ్రీ వచ్చినందుకో కాదు, ఆయన తాత వయస్సు 60+ కదా, ఇంకా వాళ్ళ అమ్మగారు ఉన్నారు, అందుకు ఆయన అదృష్టవంతుడండి.
అవును. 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 వాళ్ళ అమ్మగారిని.
ఇవేంటి సార్, ఏదో హిందీ సినిమాలో నా దగ్గర అది ఉంది ఇది ఉందని వాడు ఏదో చెప్తే మేరే పాస్ మా, అలాగా చిరంజీవి గారు అదృష్టవంతుడు, ఎందుకంటే ఇంకా వాళ్ళ అమ్మగారు ఉన్నారు, ఈయన దోశలో వేసి పెడతాడు.
అది. అవునండి. కరెక్ట్ అండి. అంత అదృష్టం ఇంకేంటి పద్మ.
చెప్పు, నువ్వు ఏమిస్తే వస్తుంది చెప్పు.
ఆ ఆనందం, అమ్మను చూసినంత ఆనందం ఏది రాదండి.
ఏమిటండి, మీకు జోక్ చెప్తాను, మా గురువుగారు చెప్పారు, బాగుంటుంది.
ఓకే.
ఎప్పుడో 10 ఏళ్ల క్రితం చెప్పారు. తల్లి వెళ్ళి కొడుకుని నిద్రలేపుతుందంట, లేనన్నా చాలా లేట్ అయిందని. మీకు వెంటనే పిక్చర్ వస్తుంది, ఇది పూర్తయ్యాక గొల్లు అంటారు చూడండి.
<chuckles> ఆ!
వినండి, నాకు మేము అలాగే గొల్లు అన్నాం పిల్లం కదా అప్పుడు.
హ్మ్.
లేనన్నా చాలా లేట్ అయింది, పొద్దెక్కిపోతుంది అంటే, okay tell me 2 reasons why have to get up అన్నాడంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
Why means because you are the principal of that school and today is a last day, you are retirement day, that's why you have to get up.
ఆ! <laughs> ఆ! ఆ! హ్మ్. <chuckles>
గొల్లు అన్నాం మనం. మా గురుగారు అలా ఇంగ్లీష్లో చెప్పారు.
హ్మ్.
మనం ఏమనుకుంటున్నాం సార్, ఫస్ట్ విన్నప్పుడు చిన్నపిల్లలు వాళ్ళ అమ్మ నిద్ర లేపుతుంది అనుకుంటాం.
ఆ! ఆ! స్కూల్‌కెళ్ళమని అంటుందేమో చిన్నపిల్లలు.
నిద్ర లేవాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా అంది కదా.
హ్మ్.
మనం ఏమనుకున్నాం, పిల్లోడు అనుకున్నాం.
అది.
కానీ ఈయన ప్రిన్సిపల్
హ్మ్. లాస్ట్ డే మళ్ళీ రిటైర్డ్ అయ్యే రోజు.
రిటైర్మెంట్. నాకు tell me ma'am why have to go wake up అని అంటే, Because you are principal of that school and you are retirement today, that's why have to get.
హ్మ్. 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 అవును.
అది ఎంత బాగుంది సార్ ఇది, అది ఎంత హృదయంగా లేదా, ఎంత బాగుండలే.
అవునండి. <laughs>
ఢిల్లీకి రాజైనా అమ్మ కొడుకు అంతే.
అంతే అండి.
అలా అది సార్, అది అదృష్టం సార్.
హ్మ్. అది ఆ తల్లి ఉండటం అనేది ఆ ఆనందం.
నువ్వేమిస్తే వస్తుంది చెప్పు.
అది. హ్మ్.
అందుకని ఈ అవార్డుల కంటే గొప్పవి సార్ అవి.
చిరంజీవి గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మీ దగ్గరికి వచ్చి, స్వామీజీ నేను సీఎం అవ్వాలి, లేదంటే ఈ జనసేన పార్టీ టీడీపీ కలయిక బాగుండాలి, ఏమైనా సలహా ఇవ్వమని అడిగారు అనుకోండి, నేను ఊహిస్తున్నాను మీ దగ్గరకు వచ్చి అంటే ఏం చెప్తామని, అంటే చిరంజీవి గారు అడిగా అని అన్నారు కాబట్టి, అంటే మీకు రాజకీయాల అతీతులు.
<laughs> మనం ఏం కోరుకుంటాం అంటే ధర్మాన్ని కోరుకుంటాం సార్, ధర్మాన్ని నిలబెట్టాలని కోరుకుంటాం, ధర్మం తెలిసినవాడు పరిపాలించాలని కోరుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న ఇవాళ ఫేస్బుక్లో చూసాం, తిరుమలలో స్వామివారికి వాడే జీడిపప్పు హలాలయ్యింది పెడతారట అన్నయ్య.
హ్మ్. ఆహా! హ్మ్.
మీకేమన్నా న్యూస్ వస్తే మరి చెప్పండి.
హ్మ్.
ముస్లింలు కాంటాక్ట్ అండి సార్.
ఓకే.
ముస్లిం కాంటాక్ట్ అంటే హలాలు, హలా అంటే ఉమ్మేసింది కదా సార్.
అది.
అంటే purposely this fellows want to destroy dharma అంతే కదా సార్.
హ్మ్. హ్మ్.
నువ్వైనా వాడు మా కులం, వాడు మా పార్టీ అంటే you are a rascal.
హ్మ్.
అందుకని don't see parties, don't see caste, see only dharma.
హ్మ్.